హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ ఫ్రైడే రోజు తీసింది. ఈవినింగ్ స్నాక్స్కి పానీపూరి చేశాను ఆ రోజు. ఊరు నుంచి పిల్లలు వచ్చారు అని చెప్పాను కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి పానీపూరి తినడానికి తీసుకెళ్ళాను బయటికి. అయితే మా ఇంటి నుంచి పానీపూరి బండి దగ్గరికి 1 కిలోమీటర్ ఉంటుంది. ఇటు నుంచి 1 కిలోమీటరు, మళ్ళీ రిటర్న్ రావాలంటే ఇంకో 1 కిలోమీటరు నడిపించాను అనమాట ఆ రోజు. అయితే వాళ్ళేమో ఆ రోజు అన్నారు, ఇంకెప్పుడు కూడా పానీపూరి తినడానికి ఇంక రావద్దు, మేమైతే రాము ఇంకా అని చెప్పినారు ఆ రోజే. అయితే మొన్న ఫ్రైడే రోజు కూడా పదండ్రా పానీపూరి చాటు తినేసి వద్దాము అని చెప్తే, బాబోయ్ అంత దూరం పానీపూరి తినడానికి మేము రాము, ఏం చెయ్యకపోయినా పర్వాలేదు కానీ అన్నారు. సరే ఇంట్లోనే చేస్తాను లేరా, ఊరికే సరదాగా అన్నాను అని చెప్పి ఇంట్లోనే చేశాను. అయితే ఈ పానీపూరిలోకి ఫస్ట్ కర్రీ రెడీ చేశాను. ఆలును మనకి బఠానీలు దొరుకుతాయి కదా, అవి బఠానీలు పొద్దున్న నానబెట్టి ఉంచాను. ఈవినింగు ఆలు బఠానీలు కలిపి కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాను అనమాట. ఒక 6-7 విజిల్స్ రానిచ్చాను. తర్వాత పానీ కోసము చింతపండు కొంచెం నానబెట్టి పక్కనుంచాను. ఇప్పుడేమో దానిలోనికి మనకి పుదీనా, కొత్తిమీర ఇదంతా పేస్ట్ కొట్టి వేసుకోవాలి కదా, అందుకే ఒక 6-7 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర కాడలతో సహా వేసేసాను అనమాట. పానీపూరి చేసినప్పుడు ఈ పానీ చేస్తాం కదా, అందులోనికి ఎక్కువ కొత్తిమీర కంటే పుదీనా ఫ్లేవరే బాగుంటుంది. అందుకే కొంచెం కొత్తిమీర కంటే పుదీనా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర ఆ రోజు పుదీనా కొంచెమే ఉండేది, అందుకే దానికి కాడలు కూడా తీయకుండా మొత్తం అలాగే వేసాను. వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేయాలి. చాలామంది ఈ పేస్ట్ మళ్ళీ వడబెడతారు, కానీ అలాగేం అవసరం లేదు. అస్సలు మెత్తగా చేసేస్తే వడబెట్టాల్సిన పని కూడా ఉండదు. నాకేమో అది ఎక్స్ట్రా పని అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు పానీపూరి చేసినా ఈ కొత్తిమీర పేస్ట్ని వడబెట్టకుండా అలాగే వేసేస్తాను అనమాట. ఈరోజు కూడా అలాగే వేస్తాను. ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ ఒక గిన్నెలో వంపుకున్నాక ముందు నానబెట్టి ఉంచుకున్నాం కదా చింతపండు, దానిలో మరి కొంచెం నీళ్ళు పోసి బాగా పిండుకొని చింతపండు రసం తీసుకొని ఈ పుదీనా పేస్ట్లో కలుపుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ కూడా రసం తీసి వేసుకోవాలన్నమాట. నిమ్మ చెక్క ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పానీలోకి. తర్వాత ఈ పౌడర్ వేస్తున్నాను కదా, ఇదేంటంటే జీలకర్ర ధనియాలు లైట్గా వేపేసి పొడిలాగా కొట్టుకొని వేసుకోవాలి. ధనియాలు లేకపోయినా పర్లేదు కానీ ఈ జీలకర్ర పొడి మాత్రము మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. ఎందుకంటే బయట పానీపూరి బండి దగ్గర తినే టేస్ట్ రావాలంటే ఈ జీరా పౌడరు ఖచ్చితంగా వేసుకోవాలి. నేను బయట తిన్నప్పుడు చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, ఆ పానీలో ఈ జీరా టేస్ట్ ఎక్కువ నాకు తెలిసింది. తర్వాత జీలకర్ర మనకి డైజెషన్కి కూడా చాలా మంచిది కదా, అందుకే జీరా పౌడర్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా పానీపూరిలోకి పానీ అయితే రెడీ అయిపోయింది. పానీ రెడీ చేసే లోపల బంగాళదుంపలు, శనగలు కుక్కర్ పెట్టాను కదా, అవి కూడా ఉడికిపోయాయి.
బంగాళదుంపలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని తొక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ కట్ చేసుకోలేదు అనుకుంటే చేత్తోని మెత్తగా పిసికేసినా సరిపోద్ది. ఇది చాట్ లాగా కూడా తినొచ్చండి, చాలా బాగొచ్చింది కర్రీ అయితే. నేను పానీపూరి కోసం కదా, అందుకే ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి, కరివేపాకు ఇలాగేమీ వేసుకోలేదు. మనకి బయట చాట్ బండి దగ్గర ఎలా చేస్తారో అలా చేశాను. ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బంగాళదుంపలు బాగా మెత్తగా చేసి వేసుకోవాలి. దానిలోకి శనగలు ఉన్నాయి కదా ఉడకబెట్టినవి, అవి కూడా గరిటతోనైనా పప్పు గుత్తితోనైనా కొంచెం స్మాష్ చేసేసి అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇంతకుముందు ఎప్పుడైనా పానీపూరి చేసినప్పుడు బంగాళదుంపలు ఉడకబెట్టేసి కొంచెము ఉప్పు కారము వేసి బాగా మెత్తగా చేసేసి అదే కర్రీలాగా ఇచ్చేసేదాన్ని పిల్లలకి. కానీ ఇప్పుడు ఇంతమంది ఉన్నాం కదా, ఒక కాలుతో చేస్తే సరిపోదని శనగలతో కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా ఆలు శనగలు బాగా కలుపుకున్నాక కొంచెం వాటర్ పోసి ఉప్పు, పసుపు, కారము వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక ఇక్కడ చూసారా వీడియోలో, ఇదేమో చోలే మసాలా అన్నమాట. ఈ కర్రీ కోసమే తెప్పించాను. పొద్దున్నే మా ఆయనకి చెప్పాను, ఈవినింగ్ ఇలా చేస్తాను శనగలతోటి కూర, చోలే మసాలా కావాలి అని చెప్పి. అయితే మా ఆయన తెచ్చేసి ఇచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈ మసాలా ఒక 2-3 స్పూనుల వరకు వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఉడికించుకున్నాక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదైతే చాట్ బండి దగ్గర చాట్ కొంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. పానీపూరిలోకి కూడా బాగుంది. నేనైతే ఇంకా చాట్ లాగా కూడా చిన్న మిక్సర్ వేసి ఇస్తారు కదా కారపూస, అలా కూడా ఇద్దాం అనుకున్నాను. కానీ అసలు కూరే మిగలకుండా తినేసాం మొత్తము. పానీపూరిలోకి పానీ అయిపోయింది, కూర అయిపోయింది, ఇంకా పూరి లేపుకోవాలి. కూర అయిపోయినప్పటి నుంచి కూడా మా పిల్లలు నా చేతిలో కొంచెం వెయ్యి, నా చేతిలో కొంచెం వెయ్యి, టేస్ట్ చూస్తాము అంటున్నారు. అయితే నేను అంటున్నాను అనమాట, పానీపూరికి పానీ అయిపోయిందిరా, కూర కూడా అయిపోయింది, పూరి లేపేదాకా కొంచెం వెయిట్ చెయ్యండిరా, కూర ఇప్పుడే తినేసేలాగా ఉన్నారు అని చెప్పాను అనమాట. కూర టేస్ట్ చేసి చాలా బాగుంది, అసలు చాట్ లాగా ఉంది, కూరలాగా లేదు, బయట చాట్ తింటాం కదా అలాగుంది అంటున్నారు. సరేలేరా కొంచెం వెయిట్ చెయ్యండి, చాట్ కూడా చేసి ఇస్తాను అని చెప్పాను. కాకపోతే లాస్ట్కి కూర మిగలకుండా తినేసామన్నమాట. నెక్స్ట్ పానీపూరిలోకి పూరీలు చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే పూరీలు లేపుతున్నాను. ఇవి డీమార్ట్ నుంచి తెచ్చినవండి, అందరికీ తెలిసే ఉంటుంది, డీమార్ట్లో buy one get one offer కూడా ఉంటుంది. ఇవి మా ఆయన డీమార్ట్కి సరుకుల కోసం వెళ్ళినప్పుడు తెప్పించాను. ఇందాకటి నుంచి తెప్పించాను తెప్పించాను అని ఎందుకు చెప్తున్నానంటే, మేము నెలకొకసారి డీమార్ట్ నుంచి సరుకులు తెచ్చుకుంటాము. నేను మా ఆయన వెళ్ళి తెచ్చుకుంటాము. ఇంట్లో ఆల్రెడీ లిస్టు ప్రిపేర్ చేసుకొని డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. ఈ లోపల మధ్యలో ఎప్పుడైనా ఏ వస్తువైనా అవసరమైతే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. మా ఆయన ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటారు కదా, అందుకే నేనే వెళ్తాను. ఈ మధ్య ఊరు నుంచి పిల్లలు రావడం వల్ల నేను బయటకు వెళ్ళడానికి అస్సలు అవ్వట్లేదు. అందుకే ఏది కావాలన్నా మా ఆయన ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చేయమని చెప్తున్నాను. అందుకే తెప్పించాను అంటున్నాను అనమాట. ఇంకా పానీపూరీలు చేయడం అయిపోయింది. చూసారా ఎన్ని పూరీలు చేశానో, ఇవి కూడా సరిపోలేదు, మళ్ళీ రెండోసారి కూడా ఫ్రై చేశాను. ఇంకా ఇక్కడ నుంచి వీడియోకి వాయిస్ ఇవ్వలేదు. నేను వాళ్ళకి పానీపూరి వేసినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నేనేం చెప్పానో మీరే వినండి. బుజ్జి ఆన్ అవుతుందా?
చిన్ను నువ్వు కొంచెం ముందుకు రావా?
కాసేపే, ఒక 2 నిమిషాలు వీడియో.
ఓకే, అతను ముందుకు రా కనిపించు.
నేను హాయిగా
ఆగండి.
నాకు తెలియదు.
అన్నయ్య కొంచెం
ఉంది.
వెన్న తినదుమా?
ఏమో మరి తినేస్తాను.
స్లోగా చేస్తాను, నాకు కంగారు పెట్టకండి.
తినేస్తే తినేదిమా. ఇదిగో దొడ్డు దీంట్లో అత్త ఇచ్చింది. అత్త
కాళ్ళు ఉంది కదా,
ఉందా?
దాంట్లో ఎక్కువ పట్టదు.
ఇందులో అందులో అందుకే వేస్తుంది, సమానంగా తినాలి.
పట్టు బుజ్జి.
అది చూపించండి అందరూ.
చూస్తున్నారు కదా మా పిల్లలు తోడ ప్యాజ్ దాలో అంటున్నారు, ఒకరేమో ఫాస్ట్ ఫాస్ట్గా వెయ్యండి అంటున్నారు. నాకేమో అసలే అలవాట్లేదు, నేనేమైనా పానీపూరి సెంటర్ నడిపినానారా, వేసిన వరకు ఆగండి అని చెప్తున్నాను. అసలు నేను వేసిన వరకు కూడా అలా ఆగట్లేదు, వాళ్ళే వేసుకుంటున్నారు. నేనేమో ఆగండ్రా నేను వేస్తాను, అందరూ చేతులు పెట్టకూడదు అని ఆపినాను. కానీ ఎంత మనం వేసినా కూడా పానీపూరి బండి దగ్గర అయితే వెయిట్ చేస్తారు, కానీ మనం ఇంట్లో చేసి ఇలా వేస్తామంటే అస్సలు వెయిట్ చేయట్లేదు వీళ్ళు. సరే వేసుకోండిరా అని చెప్పినాను. ఇంకా నాకు వీలైనంత వరకు నేను వేసాను. ఇంకా ఈ సెటప్ అంతా కూడా మేము కిడ్స్ బెడ్రూమ్లో సెట్ చేసాము, ఎందుకంటే బాల్కనీ ఉంటుంది, లైటింగ్ బాగా వస్తుంది, అందుకే ఇంకా అక్కడ సెటప్ వేసామన్నమాట.
నాకు పానీ వద్దు, ప్లెయిన్ ఇచ్చింది.
డోర్కి
అరే నాయుడు,
అది డోర్ బాగు చేసింది కాదమ్మా.
చాలా బాగుంది,
సూపర్.
ఇది గిన్నె చేసింది కరెక్ట్గా.
అన్నయ్య కొంచెం పానీ
ఒక గ్లాసుడు పానీ ఉంచుతాను, సరిపోతా సరిపోతా.
అది
మరి కొంచెం ఉంచుకో.
దొడ్డు తినాలి. నువ్వేం వాళ్ళ తినకుండా తినమనుకో పెద్ద
మా నాయుడుకైతే పళ్ళన్నీ ఒకేసారి ఊడిపోయి నోరంతా ఖాళీ అయిపోయింది. నవ్వినాడంటే చూడలేకపోతున్నాము. ఆ పళ్ళు ఎప్పుడొస్తాయో ఏటో కానీ అందాకైతే వాడు నవ్వుతుంటే కొంచెం చూడడానికి ఇబ్బందిగా ఉంది. ఇందాక గిన్నెడు పానీపూరీలు వేసాను కదా, అవన్నీ అయిపోయాయి. నేను మళ్ళీ ఫ్రై చేసి తెచ్చాను. బాయ్ చెప్పండి అందరూ.
Bye bye.
Bye bye.
చిన్నోడు. <laughs>
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.